ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు ఒకటి నుండి మారిపోతున్న ఐదు రూల్స్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా ప్రతి నెల కొన్ని నియమాలు అయితే మారుతూ ఉంటాయి. వాటిలో కొన్ని సాధారణ ప్రజలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలా మందికి అయితే ఖర్చులు పెరుగుతూ ఉండవచ్చు. ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ధరలో మార్పు, క్రెడిట్ కార్డు నిబంధనలు, విద్యుత్ చెల్లింపు వంటి నిబంధనల్లో మార్పు అయితే రానుంది. రాబోయే రోజులు అంటే ఆగస్టు ఒకటి నుంచి అయితే కొన్ని నియమాలు మారుతాయని చెప్తున్నారు. ఎలాంటి నియమ నిబంధనలు మారుతున్నాయో ఒకసారి చూసినట్టయితే ఆగస్టు ఒకటి నుంచి గ్యాస్ సిలిండర్ ధరలో మార్పు అయితే ఉండవచ్చు అంటున్నారు. నిజానికి ప్రతి నెల ప్రారంభానికి ముందు ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు అయితే కనుక ధరను చమురు కంపెనీలు అయితే సవరిస్తూ ఉంటాయి. ఆ తర్వాత కొత్త రేటు నిర్ణయిస్తారు. పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరను జూలైలో తగ్గించారు. ఈసారి కూడా గ్యాస్ సిలిండర్ ధర తగ్గే అవకాశం ఉందని అయితే భావిస్తున్నారు. ఇక అలాగే యూటిలిటీ లావాదేవీల నియమాలు కూడా మారనున్నాయి. జూలైలో క్రెడిట్ కార్డు ద్వారా ఆలస్యం చెల్లింపు, విద్యుత్ బిల్లు, అద్దె, ఇతర యూటిలిటీ లావాదేవీల నిబంధనల్లో మార్పులు వచ్చాయి. నిబంధనల ప్రకారం కళాశాల అంటే కాలేజీ లేదా పాఠశాల వెబ్సైట్ ద్వారా నేరుగా చెల్లింపు చేయడానికి ఎటువంటి ఛార్జీలు ఉండవు. అయితే మీరు మొబిక్విక్, సిఆర్ఈడి మొదలైన థర్డ్ పార్టీ యాప్లను ఉపయోగించి చెల్లింపు చేస్తే ఒక శాతం ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. ఒక్కో లావాదేవీ పరిమితి మూడు వేలు. అదేవిధంగా థర్డ్ పార్టీ యాప్ల ద్వారా ఐదు వేలు కంటే ఎక్కువ చెల్లించడం వల్ల కూడా మీపై ఒక శాతం అదనపు ఛార్జ్ అయితే పడుతుంది. ఇక అలాగే చూస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డు నియమాలు కూడా మారాయి. ఆగస్టు ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా Tata Neu Infinity, Tata Neu Plus credit కార్డులో మార్పులు అయితే చేయనున్నారు. ఈ కార్డు హోల్డర్లు టాటా న్యూ యూపీఐ ఐడిని ఉపయోగించిన లావాదేవీలపై ఒకటిన్నర శాతం కొత్త నాణాలను అయితే పొందుతారు. ఇక అలాగే ఈఎంఐ ప్రాసెసింగ్ ఛార్జీలు కూడా ఉన్నాయి. ఆలస్య చా చెల్లింపును నివారించడానికి సులభమైన వాయిదాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే దీనికోసం రెండు వందల తొంభై తొమ్మిది వరకు ఈఎంఐ ప్రాసెసింగ్ ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రకారం ఈ ఛార్జీ కింద జీఎస్టీ కూడా ఉంటుంది. మీరు ఈ బ్యాంకు నుండి థర్డ్ పార్టీ పేమెంట్ ద్వారా పేమెంట్ యాప్ ద్వారా కనుక చెల్లింపు చేస్తే ప్రతి లావాదేవీకి ఒక శాతం ఛార్జీని అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక అలాగే గూగుల్ మ్యాప్స్ నిబంధనలు కూడా మార్పులు ఆగస్టు ఒకటి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. కంపెనీ భారతదేశంలో తన సేవలకు డెబ్బై శాతం వరకు ఛార్జీలను తగ్గించింది. ఇది కాకుండా గూగుల్ మ్యాప్స్ సేవ కోసం డాలర్లకు బదులుగా ఇండియన్ రూపాయల్లో ఇప్పుడు వసూలు చేస్తుంది. ఈ నియమాన్ని మార్చడం ద్వారా సాధారణ వినియోగాలకు హానికరం లేదా ప్రయోజనకరం కాదు. కేవలం ఇది గూగుల్ నియమాలు అయితే కొంచెం మార్పు చేస్తున్నారు. సో ఆగస్ట్ నుంచి అయితే ఈ కొత్త రూల్స్ అయితే కనుక మారనున్నాయి.